హనుమంతుడిపై ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఎందుకు విసిరాడు? చిన్నతనంలో హనుమంతుడు ఒకరోజు ఆకలి వేస్తున్న సమయంలో సూర్యుని చూసి పెద్ద పండిన మామిడి పండు అనుకుని ఆకాశం వైపుకు దూసుకుపోతాడు. ఆకాశంలో కనిపించే సూర్యుని పండు అనుకుని పెద్దవాడై సూర్యుడిని మింగాలనుకుంటాడు. ఆ సమయంలో సూర్యుడు తనని రక్షించమని ఇంద్రుని కోరగా ఇంద్రుడు ప్రత్యక్షమై, ఓ పిల్లవాడా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడగగా అప్పుడు ఆ ఎర్రగా ఉన్న పండును తినడానికి వెళ్తున్నా అని సమాధానమిస్తాడు. అది పండు కాదు సూర్యుడు అని ఎంత చెప్పినా వినకుండా ఇంద్రుని మాటలు కొట్టివేసి హనుమంతుడు మళ్ళీ అదే విధంగా సూర్యుని వైపుకు దూసుకుపోతాడు. సూర్యుని మింగడానికి ప్రయత్నిస్తాడు. ఎంత చెప్పినా వినని తరుణంలో ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని తీసి హనుమంతుడిపై విసరగా హనుమంతుడు స్పృహ తప్పి భూమిపై పడిపోతాడు. అప్పుడు ఆధ్యాత్మిక తండ్రి అని పిలువబడే వాయుదేవుడు హనుమంతుని చూసి కోపంతో సృష్టిలో గాలి వీయకుండా చేస్తారు. చివరకు తనకు ఏమీ తోచక ఇంద్రుడు తన తప్పును క్షమించమని బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి వేడుకోగా బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, సకల దేవతలు కలిసి వాయుదేవుని క్షమాపణ అడిగి హనుమంతుడికి పునర్జీవనం ఇస్తారు. అదేవిధంగా సకల దేవతలు తమ శక్తులను ఇచ్చి హనుమంతుడిని ఆశీర్వదిస్తారు.